సుఖ అనే పల్లెటూరు వర్షాకాలపు లయతో జీవించింది. కాని ఈ సంవత్సరం వర్షాలు మోసగించాయి. నదీ పరివాహక ప్రాంతం పగిలిన మట్టిగా మిగిలింది మరియు ఒకప్పుడు గ్రామ హృదయంగా ఉన్న బావి ఇప్పుడు చుక్క నీరు కూడా ఇవ్వడం లేదు.
ఈ బావిలో కూడా తేమ లేదు. లోపల ఏమీ మిగల్లేదు. దేవుడా, మన పిల్లలకెలా ఇద్దాం?
అయినప్పటికీ ఈ నిరాశ మధ్య కుమ్మరి గణేష్ తన పనిపైనే దృష్టి పెట్టాడు. కాని కరువుపై కాదు.
పనికిరానిది. ఈ స్థానిక మట్టి పల్చగా పెళుసుగా ఉంది, బలం లేదు. దూరం నుండి తెచ్చిన ఖరీదైన మట్టి మాత్రమే ధనవంతుడి ఇంటికి తగిన కుండను తయారు చేయగలదు. ఈ బలహీనమైన మట్టితో ఎందుకు బాధపడాలి?
నా చిట్టి సీతాకోకచిలుక, నది కూడా అలసిపోయింది.
కరువు భారం గ్రామానికి తలవంచేలా చేసింది.
మిత్రులారా, బావి ఎండిపోయింది. మనం ప్రార్థించాం, వేచి ఉన్నాం. ఇకపై మనం తప్పక ఏదో చెయ్యాలి. ఎవరికైనా పరిష్కారం తెలుసా? మనం వర్షం కోసం వేచి ఉండలేము.
సర్పంజీ, సమాధానం సులభమైనప్పటికీ ఖర్చుతో కూడుకున్నది. మనం తూర్పు పట్టణం నుండి నీటిని దిగుమతి చేసుకోవాలి. నేను దాన్ని రవాణా చేయడానికి ఉత్తమ మట్టితో తయారు చేసిన పెద్ద మందపాటి పాత్రలను తయారు చేయగలను. అది మాత్రమే నమ్మదగిన మార్గం.
అంత ఖర్చు పెట్టడానికి మన దగ్గర ఏముంది గణేష్?
మా పిల్లలకు దాహంగా ఉంది. మాకు త్వరగా పరిష్కారం కావాలి.
గణేష్, ఆ దిగుమతి చేసుకున్న నీటి ఖర్చు మరియు మీ ఖరీదైన కుండలు, అది మనల్ని నాశనం చేస్తుంది. మన స్వంత గ్రామం యొక్క బలాన్ని ఉపయోగించే పరిష్కారం మనకు అవసరం.
బలం. ఈ గ్రామానికి పెళుసైన మట్టి మరియు పొడి ఆశలు మాత్రమే ఉన్నాయి.
అహంకారం తరచుగా తెలివైన వ్యక్తిని కూడా గుడ్డివాణ్ణి చేస్తుంది. గణేష్ పరిపూర్ణమైన, ఖరీదైన వస్తువు విలువను మాత్రమే చూశాడు. తన పాదాల క్రింద ఉన్న మట్టి యొక్క వినయపూర్వకమైన విలువను చూడలేకపోయాడు. లీలా పెద్దలవలే కాకుండా పెద్ద పరిష్కారం కోసం చూడటం లేదు. గణేష్ ఏది చిన్నచూపు చూశాడో దానిని పరిశీలిస్తోంది.
అరే, ఇది పట్టుకుంటోంది. ఈ సాధారణ మట్టి, ఇది లోతైన భూమి నుండి తేమను తీసుకుని పట్టుకుంటోంది.
Sarpanch G,
లీలా, ఏంటమ్మా?
మన గ్రామం బలం ఎక్కడుందో నాకు తెలుసు. అది ఖరీదైన మట్టిలో కాదు, అది మన స్వంత మట్టిలో ఉంది.
ఏంటమ్మా? అమ్మా, మేము ప్రతిచోటా తవ్వడానికి ప్రయత్నించాము. నది ఎండిపోయింది.
చూడండి, ఇది గ్రామం యొక్క గట్టి నేల. ఇది పొడిగా ఉంది. కానీ ఇది ఇది గణేష్ విసిరేసిన మన స్థానిక మట్టి. ఇది లోతుగా దాగి ఉన్న కొద్దిపాటి నీటిని కూడా బయటకు తీసి వడకట్టి పట్టుకుంటోంది.
అంటే మన స్వంత భూమి, మనం చిన్నచూపు చూసినది సహజ వడపోతనా సేకరించేదా? నువ్వు ఎక్కడ కనుగొన్నావో నాకు చూపించు లీలా.
మరుసటి ఉదయం సందేహం ఆశకు దారితీసింది మరియు పల్లె ప్రజలు వినయపూర్వకమైన రహస్యాన్ని అనుసరించారు.
తవ్వు, ఇంకా తవ్వు. వాళ్ళని చూడు, పనికిరాని మట్టి కోసం శక్తిని వృధా చేస్తున్నారు. నేను వారికి సమాధానం చెప్పాను, ఉత్తమమైన వాటిని దిగుమతి చేసుకోమని.
ఇక్కడేదో ఉంది. వాసన, తడి మట్టి వాసన వస్తోంది. నీరు, స్వచ్ఛమైన నీరు. భగవంతుడా!
నువ్వు మమ్మల్ని కాపాడావు లీలా. మనం అందరం విస్మరించిన బలాన్ని నువ్వు చూశావు.
నేను మూర్ఖుణ్ణి. నేను పరిపూర్ణమైన రూపాన్ని వెంబడించాను మరియు కార్యాత్మక సత్యాన్ని చిన్నచూపు చూశాను. బలం ఇక్కడ అన్ని వేళలా ఉంది. నేను మట్టిని దాని అందం ద్వారా నిర్ణయించాను, దాని స్వభావం ద్వారా కాదు.
గణేష్ తన గర్వాన్ని తొలగించుకున్నాడు మరియు తన చేతులకు కొత్త ఉద్దేశం దొరికింది.
మేం తయారు చేసిన అత్యుత్తమ కుండ ఇదే లీలా. ఇది రాజు ఆశలా అందంగా ఉండకపోవచ్చు, కానీ ఇది నిజాయితీగా ఉంది మరియు ఇది జీవితాన్ని పట్టుకుంటుంది. నిజమైన విలువ ఏంటో చూపించినందుకు ధన్యవాదాలు.
సహాయపడేవే ఉత్తమమైనవి గణేష్ మామా.
సుఖగ్రామం తన సరిహద్దులకు మించిన విలాసం కోసం చూడకుండా తన స్వంత నేలలో ఉన్న లోతైన నిశ్శబ్ద స్థితిస్థాపకతను కనుగొనడం ద్వారా మనుగడ సాగించింది. మరియు అహంకారి అయిన కుమ్మరి అన్నిటికంటే గొప్ప పాఠాన్ని నేర్చుకున్నాడు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.